నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈ రోజు మనము గిలియన్-బార్ సిండ్రోమ్ గురించి మాట్లాడుతున్నాము. ఈ గిలియన్-బార్ సిండ్రోమ్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇక్కడ మన నర్వ్ సెల్స్ పైన మన own immune cells, antibody cells అనేది అటాక్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు ఎట్ల రకమైన సిమ్టమ్స్ వస్తుంది అనేది మనము తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు ఫస్ట్ కాజెస్, ఈ కారణాలు వచ్చేసి మనకు కొన్ని వైరస్ లైక్ జికా వైరస్ ఉండొచ్చు, కోవిడ్-19 వైరస్ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు న్యూమోనియా క్రానిక్ స్టేజెస్ లో ఉన్నప్పుడు, నెక్స్ట్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్, ఇవి మనకు కొన్ని కాజెస్, హాడ్కిన్స్ డిసీజెస్, ఇవి మనకు కొన్ని కారణాలు గిలియన్-బార్ సిండ్రోమ్ రావడానికి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సిమ్టమ్స్. సిమ్టమ్స్ అనేది మనకు ఇక్కడ మైనర్ టు మేజర్ వరకు వేరియేషన్స్ అనేది ఉంటది. సో ఒక్కొక్కరిలో ఏమవుతుందంటే కింద కాళ్లలో మనకు టోస్ నుంచి మొదలుపడి అప్పర్ అంటే పై భాగంలో వస్తూ మనకు ఫుల్ హెడ్ వరకు ఈ నరాలు అనేది మళ్ళీ చిన్నగా నీడిల్స్ తో ప్రిక్ చేస్తే ఎలా ఉంటది అలా కుచ్చినట్టు ఉంటది. ఒక్కొక్కరిలో ఏమవుతాయి అంటే మన కండ్ల నుంచి మన ఫేస్ మళ్ళీ పైన ఆర్మ్స్ వరకు మాత్రమే వీళ్ళలో pains, pricking type of pains అనేది, మళ్ళీ మజిల్ వీక్నెస్ అనేది, పారాలిసిస్ వరకు కూడా వెళ్ళొచ్చు ప్రోగ్నోసిస్ అయిపోయింది అంటే. ఇది మనది బేసిక్ సిమ్టమ్స్. దీంతో పాటు మనకు ఇంకా కొన్ని రకాలది సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే పేషెంట్ ఇప్పుడు ఎట్లా ఉంటారంటే మనం ఇప్పుడు ఒక స్ట్రైట్ గా నడవడం అనేది మనకు అలవాటు ఉంటది. ఇక్కడ ఎప్పుడైతే గిలియన్-బార్ సిండ్రోమ్ కి వీళ్ళు గురి అవుతారో అప్పుడు స్ట్రైట్ గా వాళ్ళు నడవలేరు. నెక్స్ట్ వచ్చేసి మనకు కండ్లు అనేది మనము కరెక్ట్ గా తెరిచి మాట్లాడతాం. వీళ్ళ కండ్లు ఎప్పుడు డ్రూపింగ్ ఉంటది కాబట్టి కండ్లలో పారాలిసిస్ అయిపోయిందంటే కండ్లు మంచిగా తెరిచి వాళ్ళు ఎప్పుడు ఉండడం జరగదు. నెక్స్ట్ ఇంకా కొన్ని సిమ్టమ్స్ వచ్చేసి మనకు ఎప్పుడైతే క్రోనిక్ మళ్ళీ ప్రోగ్నోసిస్ అవుతుంది డిజీజ్, అప్పుడు వాళ్ళలో గుండె దడ అనేది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. నెక్స్ట్ బ్రీతింగ్ డిఫికల్టీస్ అంటే ఊపిరి తీసుకోవడం, ఎందుకంటే ఎక్కడైతే మనకు మజిల్స్ ఉంటాయి అవన్నీ మనకు పారాలిసిస్ అనేది జరుగుతూ వెళ్తాయి కాబట్టి ఈవెన్ రెస్పిరేటరీ సిస్టమ్ లో వీళ్ళకు బ్రీతింగ్ అనేది కూడా కొన్ని ప్రాబ్లమ్ ని ఇస్తూ ఉంటది. దీంట్లో కొన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఓకే, సో దీంట్లో మనకు కొన్ని డిజార్డర్స్ లైక్ టైప్స్ ఉంటది. దీంట్లో ఫస్ట్ వచ్చేసి మనకు auto immune demyelinating polyneuronephroma. Nephrology అంటే ఇప్పుడు ఏమవుతుంది న్యూరాలజీలో అంటే ఇక్కడ మనకు చిన్నగా ఉన్నది అంటే బాడీలో కింద అంటే మన టోస్ నుంచి పై భాగం వరకు ఈ డిజార్డర్ లా పారాలిసిస్ అనేది మొదలు పెడుతుంది. Next Miller Fisher syndrome. Miller Fisher syndrome లో మనకు బేసికలీ కండ్ల నుంచి, కంటి నుంచి మన ఆర్మ్స్ వరకు పారాలిసిస్, నమ్నెస్, టింగ్లింగ్ సెన్సేషన్ అనేది మొదలు పెడుతుంది. ఇది మనకు కొన్ని. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు డయాగ్నోసిస్. ఇక్కడ డయాగ్నోసిస్ లో మనకు ఫస్ట్ వచ్చేసి మనకు మైలోగ్రామ్ అంటే మన మజిల్ యాక్టివిటీ ఎలా ఉందనేది మనకు తెలవాలి. నెక్స్ట్ నర్వ్ కండక్టింగ్ టెస్ట్, మన నర్వ్స్ ఎక్కడ వరకు స్పర్శాలు ఉన్నాయి, ఎంత రియాక్ట్ అవుతుంది అని తెలవడానికి నర్వ్ కండక్షన్ టెస్ట్ అనేది ఇంపార్టెంట్. లాస్ట్ మనకు ఎంఆర్ఐ ఇక్కడ చాలా మనకు ఇంపార్టెంట్. ఏ ఆర్గన్స్ ఎట్లా ప్రోగ్నోసిస్ లో ఉంది, డిజీజ్ ఏంది తెలుసుకోవడానికి మనకు ఎంఆర్ఐ కూడా ఒక్కొక్కసారి సజెస్ట్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ మనం వచ్చిన వెంటనే ఇక్కడ మనకు హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. మనం ఏ గ్రేడ్ లో ఉన్నాము, ఏ ప్రోగ్నోసిస్ లో ఉంది డిజీజ్ చూసుకొని మనము జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం చూసుకొని మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. డాక్టర్ పర్యవేక్షణలో మీరు మెడిసిన్స్ అనేది వాడాల్సింది. దీంతో పాటు కొన్ని రెగ్యులర్ గా మీరు కొన్ని మెడిటేషన్స్, యోగా ఇలాంటివి చెయ్యాలి. బేసికలీ మైండ్ కామ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. దాన్ని మీరు చూసుకుంటూ మెడిసిన్స్ అనేది వాడితే మీకు చాలా మంచి రిలీఫ్ అనేది ఉంటది. Thank you.